त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्।
ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. ముక్తిధామ్ దర్శనం తర్వాత మేము త్రయంబకేశ్వరం వెళ్ళాం. జ్యోతిర్లింగ క్షేత్రాలలో త్రయంబకేశ్వరం ప్రత్యేకం. త్రిమూర్తులు లింగ రూపంలో దర్శనమిచ్చే విశిష్టత ఈ ఆలయ ప్రత్యేకత. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలలో త్రయంబకేశ్వరం ఎనిమిదవది. బ్రహ్మగిరి, నీలగిరి, కలగిరి అనే మూడు కొండల కింద ఈ ఆలయం ఉంటుంది. పురాతన ఆలయం ఉన్న స్థానంలో ఇప్పుడు మనం చూస్తున్న ఆలయాన్ని 1756లో మూడవ పీష్వా అయిన బాలాజీరావు బాజీరావు నిర్మించాడని చెప్తారు. ఆలయ ప్రత్యేకత, ఆలయ నాలుగు దిక్కులలో నాలుగు ద్వారాలు ఉంటాయి. తూర్పు ద్వారం ప్రారంభం, పశ్చిమ పరిపక్వత, ఉత్తరం ద్యోతకం. అంటే ద్యోతకం అంటే జ్ఞానం, డివైన్ రెవల్యూషన్. దక్షిణ ద్వారం పూర్తిని సూచిస్తాయి. స్థల పురాణం చాలా క్లుప్తంగా తెలియజేస్తానండి. సప్త ఋషుల్లో ఒకరైన గౌతమ మహర్షి భార్య అహల్యతో కలిసి ఇక్కడే ఉండేవారు. ఒకానొక సమయంలో ఇక్కడ కరువు రావటంతో గౌతమ మహర్షి తన తపోశక్తితో ఒక సరస్సుని సృష్టించారు. అహల్యతో పాటు అక్కడ ఉన్న మిగిలిన ఋషి పత్నులు కూడా ఆ నీటినే ఉపయోగించుకునేవారు. అయినా కూడా గౌతమ మహర్షి పట్ల అసూయతో వాళ్ళు గౌతమ మహర్షి పైన గోహత్య నింద మోపారు. ఆ నింద బాపుకోవటానికి మహర్షి శివుడి గురించి తపస్సు చేసి మహర్షి తపస్సు చేశారు. మహర్షికి త్రిమూర్తులు ఆది పరాశక్తితో కలిసి ప్రత్యక్షమయ్యారు. శివుడి గురించి తపస్సు చేసిన గౌతమ మహర్షికి త్రిమూర్తులు ఆది పరాశక్తితో కలిసి ప్రత్యక్షమయ్యారు.
గౌతమ మహర్షి కోరిక మీద శివుడు తన జటాజూటం నుంచి ఒక పాయను వదలగా అది ఈ బ్రహ్మగిరి పర్వతమై నుంచి జాలువారింది. ఆ విధంగా గోదావరి నది ఆవిర్భావం జరిగింది. త్రిమూర్తులు ఒకే పానవట్టంలో లింగ రూపంలో ఇక్కడ దర్శనమిస్తారు. గర్భగుడిలోని పానవట్టంలో నిరంతరం జలం వస్తూనే ఉంటుంది. అది ఎక్కడి నుంచి వస్తున్నది అన్నది అంతుచిక్కని రహస్యం. ఇక్కడ ఉద్భవించిన గోదావరి మన తెలుగు రాష్ట్రంలోని అంతర్వేది వద్ద సముద్రంతో కలుస్తుంది. వర్షం కారణంగా మేము పంచవటి వెళ్ళలేకపోయామండి. పంచవటి తప్పకుండా చూడవలసిన ప్రదేశం. నేను అంతకుముందు 2 సార్లు చూశాను. ఈసారి మేము వెళ్ళలేకపోయాం. ఎందుకంటే మేము షిరిడీలో దిగినప్పటి నుంచి మాతో పాటే వర్షం తీసుకెళ్ళినట్టు పూణే వరకు వర్షం పడుతూనే ఉంది. తప్పకుండా చూడవలసిన ప్రదేశం పంచవటి. ఇక్కడే గంగా గోదావరి దేవాలయం, సీతా గుహ మొదలైనవి 9 చూడవచ్చు. సీతా గుహ చాలా థ్రిల్లింగ్గా ఉంటుందండి. ఎందుకంటే ఇట్లా ఒక చిన్న తొర్రలాగా ఉంటుందన్నమాట, ఒక సొరంగంలాగా ఉంటుంది. దాంట్లోంచి జారి కిందకి వెళ్ళాలి. బాగుంటుంది, థ్రిల్లింగ్గా ఉంటుంది. అక్కడికి కారు వెళ్ళదు, ఆటోలో మాట్లాడుకుని త్రయంబకేశ్వరం వరకు కారులో వెళ్ళిన వాళ్ళు ఆ కారు అక్కడ వదిలేసేసి ఆటో మాట్లాడుకుంటే 1.5 hour 2 అవర్స్లో 9 దేవాలయాలు చూపించి మళ్ళీ తీసుకొచ్చి త్రయంబకేశ్వరం దేవాలయం వద్ద దించుతారు. త్రయంబకేశ్వరం దర్శనం తర్వాత తిరిగి షిరిడీకి వెళ్ళాం. నాసిక్ నుంచి ఒక 20 కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత చాలా మీల్స్ హోటల్స్ ఉంటాయండి. మా డ్రైవరు మమ్మల్ని హోటల్ సంస్కృతి దగ్గర ఆపాడు. ఇది pure home made Maharashtrian food దొరికే హోటల్. భోజన ప్రియులకి చాలా బాగుంటుందండి. మనకి హైదరాబాదులో ధోలారీ ధాని ఎలా ఉందో ఆ ధోలారీ ధాని కంటే కూడా ఇంకా చాలా పెద్దది, చాలా బాగుంది. పూర్తి పల్లెటూరు వాతావరణాన్ని తీర్చిదిద్దారు, బాగుంటుంది. వీలైన వాళ్ళు ఒకసారి ట్రై చేయొచ్చు.
మర్నాడు షిరిడీ నుంచి పూణే వెళ్ళామండి. పూణేలో మోర్య గోస్వామి మహారాజ్ సమాధి మందిరాన్ని దర్శించాం. గణపతి నవరాత్రులలో మనం గణపతి బప్పా మోర్యా అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఆ మోర్యానే ఈ మోర్యా. 15వ శతాబ్దంలో మోర్యా గోస్వామి అనే సాధువు ఉండేవాడు. ఈయన గణపతికి పరమ భక్తుడు. చించువాడలో ఉండేవాడు అనమాట. ఈయన పింప్రి చించువాడలో ఉండేవాడు. ఈయనకి గణపతి కలలో కనిపించి దగ్గరలోని నదిలో తన విగ్రహం ఉంది అని చెప్పి చెప్పాడు. మర్నాడు నదిలో వెదికిన మోరియా గోసావికి విగ్రహం లభించటంతో దాన్ని ప్రతిష్ఠించి గుడి నిర్మించాడు. ఈ విషయం తెలిసిన స్థానికులు మోరియా గోసావి నిజంగా మంగళమూర్తి, లేకపోతే గణపతి స్వయంగా ఎందుకు దర్శనమిస్తాడు అని చెప్పి ఆయనకి మొక్కసాగారు. నది ఒడ్డునే ఈయన సమాధి మందిరం ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. మాకేంటంటే ఆ రోజు ఈ వర్షం మూలాన ఆయన కట్టిన ఆ గణపతి దేవాలయాన్ని చూడలేకపోయాము. ఈ ఆయన మోర్య సమాధి మందిరాన్ని దర్శించాం. అట్లాగే ఇక్కడ 1893లో పూణేలో లోకమాన్య బాలగంగాధర్ తిలక్ మొట్టమొదట గణేష్ ఉత్సవాలు ప్రారంభించారండి. ఈ దేవాలయాన్ని కూడా ఈ వర్షాభావం వల్ల దర్శించలేకపోయాం. మేము యాక్చువల్గా పూణే వెళ్ళింది మా బ్రదర్ మనవడి ఉపనయనం గురించి, మా కో బ్రదర్ మనవడి ఉపనయనం కార్యక్రమం గురించి అసలు ఈ ప్రోగ్రాం అంతా మేము పెట్టుకున్నది. ఆ తర్వాత ఆ కార్యక్రమానికి వెళ్ళామండి. హైదరాబాద్ నుంచి ఇంతమందిని ఇన్వైట్ చేసి వాళ్ళందరికీ అకామిడేషన్ అన్నీ కూడా అరేంజ్ చేసి ఫంక్షన్ చాలా అంటే చాలా బాగా చేశారు. శాస్త్రోక్తంగా పద్ధతి ప్రకారం వటువుకి పంచశిఖలతో చాలా శ్రద్ధగా చేశారండి. చేయించిన పండితులు కూడా అంతే శాస్త్రోక్తంగా చేయించారు. వాళ్ళ ఆప్యాయత ఆదరణ చూసి చాలా అంటే చాలా ఆనందం అనిపించింది. మళ్ళీ ఇంకొకసారి పూణే వెళ్దాము. పూణేలో కనుక ఒక 4 రోజులు స్టే పెట్టుకుంటే లోనావాలా ఆ చుట్టుపక్కల చూడదగ్గ దేవాలయాలు చాలా ఉన్నాయండి. గణపతి దేవాలయాలే 2 రోజులు పడుతుంది చూడాలి అని అంటే.
నవగణపతి అని అంటారు. ఆ దేవాలయాలు 9 చూడాలంటేనే మినిమం 2 days పడుతుందన్నమాట. అట్లా చూడదగ్గ దేవాలయాలు చాలా ఉన్నాయి అక్కడ. ఒక 4 రోజులు ఉండేటట్టు కనుక ప్లాన్ చేసుకుని వెళ్తే చాలా అంటే చాలా బాగుంటుంది. వీలైన వాళ్ళు తప్పకుండా చూడవలసిన ప్రదేశం అండి. ఆ తర్వాత సాయంత్రం అందరూ మిలీనియం మాల్, అక్కడ కొత్తగా ఓపెన్ అయిన మిలీనియం మాల్ చూసి, ఆ మాల్ కూడా లేడీస్ అందరూ వెళ్ళారు, చాలా బాగుందిట మాలు. ఆ మాల్ చూసి హైదరాబాదు మళ్ళీ మేము తిరుగు ప్రయాణమయ్యి చర్లపల్లి స్టేషన్కి వచ్చాము. చర్లపల్లి కూడా నేను ఫస్ట్ టైం చూశాను. చాలా అంటే చాలా బాగుందండి. Almost it's look like a airport, చాలా బాగుంది. ఇది మా షిరిడి, త్రయంబకేశ్వరం, పూణే యాత్ర విశేషం. మరొక కొత్త అంశంతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాము. సెలవు, స్వస్తి.